మున్సిపల్ ఎన్నికల వేళ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. పైచేయి సాధించాలని కాంగ్రెస్ చూస్తుంటే అధికార పక్షం హవాకు గండికొట్టి ఎక్కువ స్థానాల్లో జయకేతనం ఎగరవేసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ తహతహలాడుతున్నాయి. బలమైన వార్డుల్లో పట్టు నిలుపుకునేందుకు ఎంఐఎం శ్రమిస్తోంది. రాజకీయ చైతన్యం కలిగిన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పుర ఫలితాలు ఎలా ఉంటాయనేది ఉత్కంఠగా మారింది.
గెలుపోటములు దైవాధీనాలంటారు. కాని ఎన్నికల్లో మాత్రం ప్రజలే అభ్యర్థుల జయాపజయాలను నిర్ణయించేది. వారిచ్చే తీర్పే నాయకులకు శిరోధార్యం. వజ్రాయుధంలాంటి ఓటుతో గద్దెనెక్కించి ఐదేళ్లు అధికారం కట్టబెట్టేది వారే. లేదంటే అదే ఆయుధంతో గద్దె దింపేది వారే. అందుకే ఓటరు దేవుళ్లను ప్రసన్నం చేసుకోవడానికి నాయకులు నానా తంటాలు పడతారు. మున్సిపల్ ఎన్నికల వేళ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రాజకీయ సమరం ఆసక్తిగా మారింది. నిజామాబాద్ జిల్లాలో ఇందూరు మున్సిపల్ కార్పొరేషన్ కాకుండా బోధన్, ఆర్మూర్, భీమ్గల్ మున్సిపాలిటీలున్నాయి. కామారెడ్డి జిల్లాలో కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ, బిచ్కుంద పురపాలికలున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో మున్సిపాలిటీగా ఆవిర్భవించిన బోధన్ పరిధిలో ముప్పై ఎనిమిది వార్డులుండగా అరవై తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు మంది ఓటర్లున్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన పురపోరులో బీఆర్ఎస్ ఇరవై నాలుగు, కాంగ్రెస్ రెండు, బీజేపీ ఒకటి, ఎంఐఎం పదకొండు స్థానాలు గెలుచుకున్నాయి. ఈసారి పట్టు నిలుపుకోవాలని బీఆర్ఎస్, అత్యధిక స్థానాలు గెలిచి సత్తా చాటాలని కాంగ్రెస్, బీజేపీలు ప్రయత్నం చేస్తున్నాయి. బోధన్ మున్సిపాలిటీని ఎమ్మెల్యే, ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను వివరించి గంప గుత్తగా ఓట్లు వేయించుకోవాలని నేతలకు సూచిస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక మొదలు నామినేషన్ల ఘట్టం వరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే షకీల్, ఆయన భార్య బీఆర్ఎస్ను ముందుండి నడిపిస్తున్నారు. ఇటీవల జరిగిన అన్ని ఎన్నికల్లోనూ ఓడిపోయిన పార్టీలో ఉత్సాహం నింపే ప్రయత్నం చేస్తున్నారు. పుర ఎన్నికల్లోనైనా గెలిచి సత్తా చాటేలా ప్రణాళికలు రచిస్తున్నారు. అధికార పార్టీలోని అసంతృప్తుల మీద ప్రధానంగా దృష్టి పెట్టారు. ప్రతి ఎన్నికల్లోనూ పదిలోపు స్థానాలను కైవసం చేసుకుంటున్న బీజేపీ సైతం అధ్యక్ష పీఠంపై కన్నేసింది. అటు మైనారిటీ ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్న వార్డుల్లో మజ్లిస్ పార్టీ హవా కొనసాగించనుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన ఎన్నికల్లో మజ్లిస్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ప్రస్తుత ఎన్నికల్లోనూ సత్తా చాటి కింగ్ మేకర్ కావాలన్న వ్యూహంతో బరిలోకి దిగుతోంది.
రెండు వేల ఆరులో ఏర్పడిన ఆర్మూర్లో పెర్కిట్, కోటార్మూర్, మామిడిపల్లి విలీనం కావడంతో వార్డుల సంఖ్య ముప్పై ఆరుకు పెరిగింది. ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మంది ఓటర్లు ఉన్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇరవై నాలుగు, బీజేపీ ఐదు, ఎంఐఎం ఒకటి, ఇతరులు ఆరు స్థానాలు గెలుచుకున్నారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను అప్పటి అధికార బీఆర్ఎస్ ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం పురపాలికను దక్కించుకునేందుకు కాంగ్రెస్, బీజేపీ వ్యూహాలు రచిస్తున్నాయి. బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఎన్నికలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి అంతా తానై వ్యవహరిస్తున్నారు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ సైతం ఆర్మూరుపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఎలాగైనా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని తనవంతు ప్రయత్నం చేస్తున్నారు. ఇక మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఇలాకాలోని బాల్కొండ నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిదిలో భీమ్గల్ మున్సిపాలిటీ ఏర్పడింది. పదహారు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో పన్నెండు వార్డులతో మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. మొత్తం పద్నాలుగు వేల నలభై ఐదు మంది ఓటర్లున్నారు. రెండోసారి మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ప్రశాంత్ రెడ్డి పట్టుదలతో ఉన్నారు. బాల్కొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి బలమైన నేతలున్నా ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనూ అన్నీ తానే వ్యవహరించిన ప్రశాంత్ రెడ్డి తన పట్టును నిలుపుకున్నారు. పురపాలక ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడానికి ముఖ్య కార్యకర్తలు, నేతలకు గెలుపు వ్యూహాలపై ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. నోటిఫికేషన్ రాకముందే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక బీజేపీ సైతం భీమ్గల్ మున్సిపాలిటీకి జరుగుతున్న ఎన్నికల్లో పట్టు సాధించాలని వ్యూహాలు రచిస్తోంది. జిల్లా కేంద్రమైన కామారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పురపాలక సంఘంగా అవతరించింది. గతంలో ముప్పై మూడు వార్డులుండగా సమీపంలోని ఏడు పంచాయతీలను విలీనం చేయడంతో వార్డుల సంఖ్య నలభై తొమ్మిదికు చేరింది. కామారెడ్డి మున్సిపాలిటీలో మొత్తం తొంభై తొమ్మిది వేల మూడు వందల పదమూడు మంది ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇరవై మూడు, కాంగ్రెస్ పన్నెండు, బీజేపీ ఎనిమిది, ఇతరులు ఆరు వార్డుల్లో గెలుపొందారు. చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని అధికార కాంగ్రెస్ ప్రయత్నిస్తూ ఉండగా తామే కామారెడ్డి పురపాలికను గెలుచుకుంటామని ఇద్దరు సీఎంలపై గెలిచిన బీజేపీ ఎమ్మెల్యే ధీమాగా ఉన్నారు. కామారెడ్డి జిల్లాలో ఎన్నికలు జరగనున్న మరో మున్సిపాలిటీ బాన్సువాడ. రెండు వేల పద్దెనిమిదిలో పురపాలక సంఘంగా ఏర్పడిన బాన్సువాడలో మొత్తం పంతొమ్మిది వార్డులున్నాయి. ఈ మున్సిపాలిటీలో మొత్తం ఇరవై నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పదిహేడు, కాంగ్రెస్ రెండు స్థానాలను గెలుచుకున్నాయి. ప్రస్తుతం మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో బాన్సువాడ నియోజకవర్గంలో అధికార పార్టీ బలంగా మారింది. ఉమ్మడి జిల్లాలో రాజకీయ ఘనాపాటిగా పేరొందిన పోచారం ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో అందరి దృష్టి ఈ మున్సిపాలిటీపైనే పడింది.
ఎల్లారెడ్డి పురపాలక సంఘం రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల ముందు ఏర్పడింది. పన్నెండు వార్డులున్న ఈ పురపాలిక పరిధిలో మొత్తం పదమూడు వేల రెండు వందల అరవై ఐదు మంది ఓటర్లున్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన పురపోరులో బీఆర్ఎస్ తొమ్మిది, కాంగ్రెస్ మూడు వార్డుల్లో విజయం సాధించాయి. అప్పుడు మున్సిపల్ పీఠాన్ని బీఆర్ఎస్ దక్కించుకోగా నాలుగేళ్ల తర్వాత అవిశ్వాస తీర్మానంతో కాంగ్రెస్ చైర్మన్ పదవిని కైవసం చేసుకుంది. ప్రస్తుతం అన్ని స్థానాలను గెలుచుకుని మున్సిపల్ పీఠాన్ని సొంతం చేసుకోవాలని అధికార కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. అటు కాంగ్రెస్కు గట్టి పోటీనిచ్చి పూర్వ వైభవం సాధించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇక కొత్తగా పన్నెండు వార్డులతో ఏర్పడిన బిచ్కుంద మున్సిపాలిటీలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. ఈ కొత్త పురపాలికలోనూ పాగా వేసి సత్తా చాటాలని అధికార పక్షం తహతహలాడుతోంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులే తమ పార్టీని గెలిపిస్తాయని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.